పులివెందుల మండలంలోని కన్నంపల్లి గ్రామంలో తన భూమి ఆక్రమణకు గురైందని గ్రామానికి చెందిన బుక్కే కాలేనాయక్ కుటుంబ సభ్యులు సోమవారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా బుక్కే కాళీనాయక్ కోడలు బుక్కే రేష్మ మాట్లాడుతూ కనంపల్లి గ్రామానికి చెందిన మూడే దశరథ నాయక్ తమ మామ పేరు మీద ఉన్నటువంటి ఎకరా ఒకటి పది ఆక్రమించారని పేర్కొన్నారు. గత ఏడు సంవత్సరములుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఎటువంటి ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకుని తమ భూమి తమకు అప్పచెప్పాలని కోరారు.
నా పేరు బుక్కే వస్త్రం నాయక్, మాది కనంపల్లె గ్రామము. మా భూమి సర్వే నెంబర్ వచ్చేసి నూట ఇరవై ఒకటి సర్వే నెంబరు. ఆ నూట ఇరవై ఒకటి సర్వే నెంబరు మా ఆధీనంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఉంది. దాని తర్వాత గవర్నమెంట్ వారు రెండు వేల పదిలో మాకు పాస్ పుస్తకం జారీ చేయడం అయినది. దాని తర్వాత రీసెంట్ గా జరిగిన రీసర్వేలో ఈ మూడే దశరథ్ నాయక్ బలవంతంగా లాక్కొని భూమిని మొత్తము ఆ రీసర్వే జరగనీయకుండా రౌడీయిజంతో బెదిరించి ఈ విధంగా ఆడోళ్ళని చూడకుండా అన్ని ఎత్తి చూపించి కొడవళ్ళు దాడులు చేసి ఆ రీసర్వే చేసిన వాళ్ళకు వాళ్ళందరినీ బెదిరించి ఇరవై ముప్పై మందిని వేసుకొని వెనకాల వేసుకొని ఎంతవరకు మా భూమి ఉందో అంతవరకే రీసర్వే చేయండి, కానీ వాళ్ళ వాళ్ళ భూమి రీసర్వే చేయకుండా అని చెప్పేసి దానికి ద్వారా.